The more money you have, more secure you will be in this world. ఈ లోకంలో డబ్బులు దండిగా ఉన్నాయనుకోండి, నీ దగ్గర చాలా సెక్యూర్గా ఉంటాయి. ఇప్పుడు మంచి కాస్ట్లీ కారు ఉందనుకోండి, యాక్సిడెంట్ జరిగినా కూడా నీకేం కాదనమాట. అటువంటి కార్లు ఉన్నాయి. అంటే డబ్బులు పెట్టే వాళ్ళకి అటువంటి కార్లు వస్తాయి. డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు? రోడ్డు పక్కన నడుచుకుంటూ పోతుంటారు, ఎవరో ఆటోనో లారీ వచ్చేసి పొద్దున గుద్దేసి వెళ్ళిపోతుంటుంది అనమాట. దురదృష్టం అండి. Not having sufficient money is bad luck. కావలసినటువంటి ధనము, అవసరానికి మించినటువంటి ధనం లేకపోతే అది ఏమాత్రం కూడా దేవుని యొక్క చిత్తం కాదండి. అది దేవుని యొక్క చిత్తం ఏంటంటే వాక్యం, ఆయన వాక్యమైన చిత్తం. సో ఆ దైవజనుడు ఒక నెల అంతా దేవుని పట్టుకొని పీల్చి పిప్పి చేశాడంట. ప్రభువా నా కృప నువ్వు, I need grace for my financial prosperity. నాకు కృప కావాలి ఈ విషయంలో, నాకు కృప కావాలి. నువ్వు వాక్యంలో చెప్పావు కదా, దేవుడు సకల విధములైన కృపను మీ యెడల విస్తరింపజేయగలడన్నావు కదా, నా యెడల విస్తరింపజేయ, నాకు కావాలి ఇప్పుడు, నాకు అవసరమైంది. నేను ఇలా జీవించకూడదు, నేను ఇలా జీవిస్తే నీకే మహిమ, కాబట్టి నేను ఇలా జీవించకూడదు, నా ఎడల ఆర్థికపరమైన కృపను విస్తరింపజేయండి అని నెల రోజులు పట్టుకొని ప్రార్థించాడంటండి. ఎడ తెగక సీరియస్గా ప్రార్థన చేశాడు. ఆ దైవజనుడు చెప్పిన మాట నేను విని చాలా ఆశ్చర్యపడ్డాను. ఆయన ఏమన్నాడంటే, ఆ కృప ఎప్పుడొచ్చి నా మీద వ్రాలి నా మీద నిలిచిందో నాకు తెలుసు అన్నాడు. హల్లెలూయా. I clearly knew, I could clearly mark out, make out when the grace for financial prosperity came upon me and rested upon. నా మీదకి రావడమే కాదు, నిలిచి ఉంది. ఈరోజు కూడా ఆ కృప పనిచేస్తుంది అన్నాడు. ఈరోజు ఆయన కొన్ని వందల కోట్లకు అధిపతి. ఆయన దైవజనుడే, వందల కోట్లకు అధిపతి.